ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా ఆగస్టు నెల 2వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అత్యాసక్తితో కూడిన సంఘ ప్రార్థన. అత్యాసక్తితో కూడిన సంఘ ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందండి. అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, అపోస్తుల కార్యము గ్రంథంలో మనం చూసినట్లయితే పేతురు చెరసాలలో ఉంచబడ్డాడంట. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచున్నట్లుగా చూస్తున్నాం. సంఘము వ్యవస్థ స్వయంగా దేవునిచే ఆవిష్కరించబడ్డది. సంఘమునకు ఎంతో ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఆపాదించబడ్డాయి. సంఘం అనే మాట క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథంలో సుమారు 120 సార్లు వ్రాయబడింది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో ఇలా వ్రాయబడింది, మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కడుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరు అని నేను నీతో చెప్తున్నానని ప్రియ ప్రభు వారు సెలవిచ్చారు. అపోస్తుల కార్యం గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును ఆ కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచిన ఆ యావత్ మందను గురించి మీ మట్టుకు మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండడని అపోస్తుల కార్యంలో మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 31వ వచనంలో కూడా, కావున యూదయ, గలిలయ, సమరయ దేశములంతటా సంఘం క్షేమాభివృద్ధి నందుచు సమాధానం కలిగి ఉండాను, మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకుని విస్తరించినట్లుగా చూస్తున్నాం. ఈ రీతిగా అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 5వ వచనంలో కూడా, గనక సంఘములు విశ్వాసము స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెనని మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 27వ వచనంలో అటువంటి క్రీస్తు ప్రభు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకునని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించినట్టుగా చూస్తున్నాం. ఈ వచనాలు బట్టి దేవుని దృష్టిలో సంఘం ఎంత విలువైందో విశిష్టమైందో దేవుని బిడ్డలారా మీరు గమనించారా? ఈ సంఘం చెరసాల్లో ఉంచబడిన పేతురు గారి కోసం అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేసినప్పుడు కొన్ని అద్భుతాలు, అసాధారణ విషయాలు, ఊహకందని మహత్కార కార్యాలు చోటు చేసుకున్నాయి. దేవుని బిడ్డలారా, మీ సంఘంలో అలాగా జరుగుతుందా? అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వింతలు, సూచక్రియలు జరిగే సంఘమేనా?
రక్షణ పొందిన విశ్వాస సంఘమైన, పరిశుద్ధ సంఘమైన. ఒకసారి అపోస్తలుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయం 4 నుంచి 10 వచనాలు చదవండి. ఈ వాక్య భాగాలు మనం చూసినట్లయితే, అధ్యయనం చేస్తే ఆ నమ్మలేని నిజాలు మనం గమనించగలం. హేరోదు రాజు పేతురును పట్టుకొని చెరసాల వేయించాడు. అతనికి కావలిండుటకు 4 చతుష్టముల సైనికులకు అతన్ని అప్పగించాడు. పేతురు చెరసాలో ఉన్నాడు. పేతురు 2 సంకెళ్లతో బంధించబడ్డాడు. కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచున్నారు. పేతురు ప్రాణంతో బయటపడటానికి ఏమాత్రం అవకాశం, ఆస్కారం లేనే లేదు. భద్రత చాలా కట్టుదిట్టంగా ఉన్నందున పేతురుగా తప్పించబట్టకు వీలు ఏమాత్రం లేదు. దేవుని బిడ్డ, బంధకముల్లో, మరి పాప బంధకములు ఉన్నావా? సమస్యలనే బంధకములు ఉన్నావా? ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అనేట సమస్యలు, ఆ బంధకాలు సంఖ్యలో ఉన్నావా? ఆనాడు ఆ మరి సంఘం ప్రార్థన చేసినప్పుడు పేతురును విడిపించిన దేవుడు ఈ ఉదయకాలంలో ప్రియ ప్రియ దేవుని బిడ్డ, నీ పట్ల దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీకు గొప్ప విడుదల, ఈ అప్పుల సమస్యల నుంచి, కష్టాలు, వేదల నుంచి, ఈ సమస్యల నుంచి దేవుడు గొప్ప విడుదల ఈ నెలలో నీకు దయచేయబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. పేతురు యొక్క విడుదల కొరకు ఆ సంఘం అత్యాసక్తి దేవుని ప్రార్థించినప్పుడు కొన్ని అసాధారణ సంఘటనలు చేసుకున్నట్లుగా మరి అపోస్తలుల గారు 12వ అధ్యాయం 7 వచనం చూస్తున్నాం. ఇదిగో ప్రభుదూత మరి అతని దగ్గర నిలిచాను, దేవుని దూతను పంపించాడు ప్రియప్రభు. ఆ పరిస్థితుల్లో మనుష్యుడిని పంపిస్తే తప్పక సైనికులు చంపేస్తారు. అందుకు ప్రియప్రభు దూతనే పంపాడు. ఆ దూత పేతురును త్వరగా లెమ్మని చెప్పగా అతడి సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడ్డాయి. దేవునికి స్తోత్రం. అప్పుడు దూత పేతురును వెలుపలికి తీసుకొని వస్తున్నప్పుడు రెండంచెల భద్రత పేతురుకు ఉంది. దేవుని స్తోత్రం. కానీ మొదటి కావలి వారు కానీ రెండవ కావలి వారు కానీ గమనించలేకపోయారు, పసిగట్టలేకపోయారు. దూత పేతురును పట్టణమునకు ఆ పోవు ఇనుప గవిని యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు దాని అంతటా అదే తెరుచుకున్నట్లుగా దేవుని వాక్యం చూస్తుంది. ఎంత గొప్ప ఆశ్చర్యకార్యమనండి, ఇది ఊహాతీతం. దేవుని బిడ్డారా, ఈ సమయంలో కూడా, ఈ నెలలో కూడా, ఈ దినము కూడా దేవుడు ఈ వారంలో కూడా నీ పట్ల ఒక అద్భుతం జరిగించి నీ సంఖ్యల నుంచి, నీ సమస్యలని, బంధకాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రభు విడుదల దయచేయబోతున్నాడు. దేవుని స్తోత్రం. పెద్ద ఇనుప గవిని మానవ సహాయం లేకుండా దానికి అదే తెరుచుకోవడం మహా ఆశ్చర్యం. ఆ అద్భుత అనుభవం ద్వారా వెళ్ళిన పేతురు కూడా నమ్మలేకపోయాడు. దూత జరిగింది నిజముగా అది మరి గ్రహింపలేక తనకు దర్శనం కలిగినని పేతురు గారు తలంచాడు. కానీ హర్షింపదగిన విషయం, పేతురుకు తెలివి వచ్చి ప్రభు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదులను ప్రజలను నాకు చేయి ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించినాడు, ఇప్పుడు నాకు నిజముగా తెలియనని పేతురు గారు అనుకున్నాడు.
దేవుని బిడ్డలారా చూసారా, సంఘం పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు ఎన్ని అద్భుతాలు చేసుకుంటున్నాయో. దేవుడు సంఘమును అమితముగా ప్రేమిస్తున్నాడు. తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. కాబట్టి తన ప్రాణమును అర్పించి రక్షించి స్థిరపరచుకున్నాడు. కాబట్టి తాను వధువుగా తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి సంఘం అంటే దేవునికి అంత మక్కువ, మమకారం. సంఘమునకు మరణం లేదు. రాకడ పర్యంతం సంఘం జీవిస్తూనే ఉంటుంది. రాకడ సమయంలో సార్వత్రిక సంఘాన్ని దేవుడు ఎత్తుపెట్టుకుంటాడు. అందుకే సంఘం ఎంత శక్తివంతమైన వ్యవస్థ. దేవుడు సంఘం కొరకు అంత ప్రాధేయపడుతున్నాడు కాబట్టి అంతగా పట్టించుకుంటున్నాడు. కాబట్టి సంఘం చేసే అత్యాసక్తితో కూడిన ప్రార్థనను దేవుడు ఎంతగానో అద్భుత రీతిగా స్పందిస్తున్నాడు. సంఘ ప్రార్థన ఎంతో కీలకమైనది, క్రియాశీలకమైనది. సంఘముగా సమిష్టిగా ఏకమనసుతో, ఏకాత్మతో, ఏకాభిప్రాయంతో ఏకీభించి ప్రార్థన చేస్తే గొప్ప అద్భుతాలు మరి ఆశ్చర్యకార్య కళ్ళారా చూస్తున్నాం. దానికి చెరసాల నుండి పేతురుని విడిపించిన సంఘటన ప్రజలకు నిదర్శనం. సంఘ ప్రార్థన అసాధ్యమైన విషయాలను సాధ్యం చేస్తుంది. పరిస్థితులు, విషమ పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, దిక్కుతోచని స్థితి, నిస్సహాయ స్థితిగతులు నెలకొని ఉన్నప్పుడు సంఘ ప్రార్థనే శరణం. ప్రాణాపాయము స్థితిలో వైద్యులు చేతులెత్తివేసినప్పుడు ఏమాత్రం అవకాశం, నిరీక్షణ లేని పరిస్థితి, అనుభవం అని తేలిపోవడం మానవ మాత్రుడు చేయలేడు అని నిర్ధారణ అయినప్పుడు సంఘ ప్రార్థన మాత్రమే ఏకైక మార్గం. సంఘ ప్రార్థన ద్వారా గొప్ప జయాలు, విజయాలు పొందుకోవచ్చు, అసాధ్యాలను సాధ్యం చేసుకోవచ్చు. సంఘ ప్రార్థన ఆవశ్యకత దేవుని బిడ్డలారా మనం గ్రహిద్దాం. మన కుటుంబాలు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం, సంఘంతో కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడి ఈ మాటలు దీవించును గాక. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, ఈ దిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటకు సాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించండి. మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డలకు ధరింపజేయండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతిమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.